కదా, వాక్యము చేత నలగొట్టుకుంటాడు. శరీరములో వాక్యము చేత ఏది చెయ్యాలి, ఏది చేయకూడదు, ఏవి చూడాలి, ఏవి చూడకూడదు, ఏవి మాట్లాడాలి, ఏవి మాట్లాడకూడదు, ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ఎలా ప్రవర్తించాలి, ఎలా ప్రవర్తించకూడదు అనేది ప్రతిరోజు కూడా ప్రార్థనలో మూలు ఆయన మోకరిల్లి శరీరాన్ని నలగొట్టుకుంటున్నాడు. నా కళ్ళతో పాపం చేయకుండా కాపాడండి. అడుగులు వేస్తూ ఉండగా, ఈ లోకంలో బయటికి వెళ్తుండగా, ఉదయం లేచింది మొదలు రాత్రి పడుకునే వరకు కూడా ఎక్కడా పాపము చూడకుండా, పాపము చేయకుండా, పాపం మాట్లాడకుండా దయచేసి నన్ను నలగొట్టయ్యా, అటువంటి జీవితాన్ని నాకు అనుగ్రహించండి అని పౌలు శరీర అవయవాలు నలగొట్టుకుంటాడు ప్రతిరోజు. మరి మనం ప్రతిరోజు హ్యాపీగా పడుకుంటున్నారు. ప్రార్థనకి లేస్తున్నారా ఎవరైనా? ఒకవేళ లేస్తే మీరు ధన్యులే. ఎవరిని కామెంట్ గురించి కాదు ఇది. ఉదయాన్నే ప్రార్థన, వ్యక్తిగతంగా ప్రార్థన చేసుకుంటున్నారా లేదంటే పడుకుంటున్నామా? ఆలోచించండి. అవయవాలు ఎప్పుడు నలగొట్టబడతాయంటే ప్రార్థనలో మోకరిల్లినప్పుడు. ఒక ఆయన నన్ను అన్నాడు,